ఎట్టకేలకు తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు వచ్చారు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుకు పార్టీ పగ్గాలు అప్పచెప్తోంది అధిష్టానం. సరే, ఫైనల్ గా కొత్త అధ్యక్షుడైతే రాబోతున్నారనే జోస్ వచ్చేలోపే బిగ్ బాంగ్ పేల్చారు ఎమ్మెల్యే రాజాసింగ్. పార్టీ అధ్యక్ష పదవి కోసం నామినేషన్ వేయడానికి వస్తే తన అనుచరులను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని బెదిరించి పంపించేశారని, ఈ పార్టీకో దండం మీకో దండం అంటూ బీజేపీకి గుడ్ బై చెప్పేశారు.
వాస్తవానికి రామచందర్రావు అధ్యక్షుడిగా ఎంపిక అయ్యారన్న వార్తలు వచ్చిన వెంటనే రాజాసింగ్ స్పందించారు. పార్టీ ప్రెసిడెంట్ను ఓటేసి ఎన్నుకోవాలి, ఎవరికో దగ్గరని ఓ వ్యక్తిని అధ్యక్షుడిని చేయడం కరెక్ట్ కాదంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత పార్టీ ఆఫీస్కు వచ్చి నామినేషన్ వేసేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే పార్టీకి రాజీనామా చేస్తూ సంచలన నిర్ణయాన్ని ప్రకటించారు రాజాసింగ్. అయితే రాజాసింగ్కు నామినేషన్ పత్రాలు కూడా ఇచ్చామని, తనను బలపరుస్తూ 10 మంది సంతకం చేయాల్సి ఉండగా ఆ మద్దతు లేకే రాజాసింగ్ తిరిగి వెళ్లిపోయారంటున్నారు బీజేపీ నేతలు.
ప్రెసిడెంట్ ఎంపికపై బీజేపీలో అంతర్గతంగా పెద్ద చర్చ జరుగుతోందట. ఈటెల రాజేందర్ కు అధ్యక్ష పదవి ఇస్తారని ఆల్మోస్ట్ పార్టీ లీడర్లు అందరూ ఫిక్స్ అయిపోయారు. అందుకు తగ్గట్లుగా ఇన్ఫర్మేషన్ కూడా వచ్చిందట. ఏమైందో ఏమో తెలియదు కానీ ఆల్ ఆఫ్ సడన్ గా రామచంద్రరావు పేరు తెర మీదకి రావడంతో షాక్ అయ్యారట కమలం పార్టీ లీడర్లు. అయితే ఈటెల రాజేందర్ విషయంలో బీజేపీ రాష్ట్ర పెద్దలు కొందరు ముందు నుంచి అభ్యంతరం తెలుపుతున్నారని ఓపెన్ సీక్రెట్.
అయితే ఈటెల రాజేందర్ విషయంలో బీజేపీ రాష్ట్ర పెద్దలు కొందరు ముందు నుంచి అభ్యంతరం తెలుపుతున్నారనేదే ఓపెన్ సీక్రెట్. ఆయనది వామపక్ష భావజాలమని, కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి అధ్యక్ష బాధ్యతలు ఇవ్వొద్దని ఇప్పటికే పలుసార్లు ఆయనపై ఢిల్లీ పెద్దలకు ఫిర్యాదులు వెళ్లాయి. అందుకే రేపో మాపో ప్రకటన అంటూ 6 నెలలుగా బీజేపీ అధ్యక్ష ఎంపిక వాయిదా పడుతూ వచ్చింది. ఫైనల్గా కొందరు పట్టుబట్టి ఈటెలకు అధ్యక్ష పగ్గాలు దక్కకుండా అడ్డుకోగలిగారని ఆ పార్టీలోనే చర్చ జరుగుతుందట. ఇదే క్రమంలో బీజేపీ అధ్యక్ష ఎంపిక పొలిటికల్ హాట్ టాపిక్గా మారింది.
అధ్యక్షుని సెలెక్ట్ చేసింది బీజేపీ అధిష్టానం. ఆయన పని చేయాల్సింది పార్టీ కోసం. కానీ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎంపిక బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కు రాజకీయాల్లో భాగమంటూ వాయిస్ అందుకుంది కాంగ్రెస్. ఇక బీఆర్ఎస్ విలీనమే బాకీ ఉందని అంటున్నారు ప్రభుత్వ వీఫ్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. కేసీఆర్ ఎత్తుగడలు సక్సెస్ అయ్యాయి. బీఆర్ఎస్ కు అనువైన నాయకుడే బీజేపీ అధ్యక్షుడయ్యాడంటూ ఆ రెండు పార్టీలపై బాణాలు ఎక్కు పెడుతున్నారు.
అయితే అంతకంటే ముందే బీఆర్ఎస్ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ కావడం చర్చకు దారితీస్తోంది. బీజేపీ అధ్యక్షుడి ఎంపికలో చంద్రబాబు చక్రం తిప్పారని, చంద్రబాబు చెప్పిన వ్యక్తికి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించారని బీఆర్ఎస్ సోషల్ మీడియా ఆరోపిస్తోంది.
ఈ ప్రచారంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించాల్సి వచ్చింది. ఇలా కషాయ రథసారథి ఎంపిక ఇంటా బయటా రచ్చలేపుతోంది. ఓవైపు కొత్త అధ్యక్షుడి ఎంపికపై బీజేపీలోనే రచ్చరంబోలా అవుతుంటే, మరోవైపు అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్ బీజేపీ సెంట్రిక్గా డైలాగ్ వార్కు దిగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ అధ్యక్షుడికి పార్టీ వ్యవహారాలు చక్కబెట్టడం, రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై పోరాటం రామచంద్రరావుకు కత్తి మీద సాము లాంటిదేనన్న చర్చ జరుగుతోంది. స్టేట్ ప్రెసిడెంట్ సెలక్షన్పై రచ్చ ఇంతటితోనే ముగుస్తుందా, పిక్చర్ ఇంకా బాకీ ఉందా అనేది వేచి చూడాలి మరి.